Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఫిలోడెండ్రాన్ ప్లాంట్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకు ఈ ప్లాంట్ గురించి ఒక వీడియో, ఏంటి దీంట్లో ప్రత్యేకత అనుకుంటున్నారా? లేదండి, ఈ ప్లాంట్లో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇది జీరో మైనస్ ప్లాంటు, ఆక్సిజన్ బాగా రిలీజ్ చేస్తుంది. ఇండోర్లో గ్రో చేసుకోవచ్చు, బాల్కనీస్లో గ్రో చేసుకోవచ్చు, కార్డర్స్లో అక్కడ పెట్టుకొని. ఇలా మేము బాల్కనీలో ఉంచుకున్నాం. మా ప్లాంట్స్ అన్నిట్లో కల్లా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది ఈ ప్లాంటు. ఎంత నిండుగా ఉంటుందో, బాగా గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఇలా ఒక చిన్న స్టెమ్ ఇంకో దాంట్లో పెడితే కూడా ఎంత బాగా వచ్చిందో. ఇది ఫెయిల్ అవ్వటం అనేది ఉండదు. మనం ఏ పార్ట్లో పెట్టుకున్నా ఈ ప్లాంట్ విషయంలో సక్సెసే, చాలా బాగుంటుంది. ఇది చనిపోవటం అలాంటిది అయితే ఉండదు. అందుకే కదా చెప్తున్నాను, ఎలాంటి వాళ్ళు అసలు మనకు మొక్కలు పెంచడం ఇష్టం కానీ టైం లేదనుకునే వాళ్ళు కూడా ఈ మొక్కని ఈజీగా పెంచుకోవచ్చు. ఇండోర్లో పెట్టుకోవచ్చు, బయట కార్డర్స్లో పెంచుకోవచ్చు. ఇండోర్లో ఉంచితే మటుకు ఒక టూ త్రీ డేస్కి ఒకసారి బయట కొంచెం సన్లైట్లో ఉంచామంటే సరిపోతుంది. కార్డర్స్లో అయితే అసలు ఎలాంటిది అవసరం లేదు. డైరెక్ట్ సన్లైట్లో అయితే పెట్టకూడదు. ఇవి ఇండోర్ ప్లాంట్సే. నేను ఏదైనా ఒక స్టెమ్ని ఇలా పక్కన పెట్టుకున్నప్పుడు ఇలాంటి కంటైనర్స్లో చిన్న వాటిల్లో ఇలా ఒక మనకి డబ్బాలు ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో గ్రో చేసుకుంటాను. అది బాగా హెల్తీగా గ్రో అయినప్పుడు జస్ట్ అలా డబ్బాని అలా అలా అన్నామంటే, టచ్ చేసామంటే అది ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు తీసుకొని మంచి పాట్లో పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఎప్పుడైనా ఇలాగే చేస్తాను నేను. డైరెక్ట్గా ఒక పెద్ద కుండీలో అలా ఏం పెట్టుకోను అనమాట. ఫస్ట్ ఇలా పెట్టుకొని అప్పుడు వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుంటాను. ఇంకా అది చాలా హెల్తీగా ఉంటుంది. ఆల్రెడీ రూట్స్ అన్నీ డెవలప్ అయి ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా లీవ్స్ మీద వాటర్ స్ప్రే చేసామంటే లీవ్స్ కూడా హెల్తీగా ఇంకా ఫ్రెష్గా రీఫ్రెష్ అయినట్టుగా ఉంటాయి. చాలా బాగుంటుంది. మనం ఓన్లీ మొక్కకు నీళ్ళు వేయటమే కాకుండా అప్పుడప్పుడు ఇలా పైన కూడా చల్లామంటే లీవ్స్ కూడా చాలా షైనీగా అనిపిస్తాయి. ఇంకా దాని మీద ఉండే డస్ట్ పోతుంది, హెల్తీగా అవుతాయి అన్నమాట. ఇలా అవి న్యూ లీవ్స్ అన్నమాట. ఇవి ఇంతకుముందు ఓల్డ్ లీవ్స్, చాలా ఒక టూ మంత్స్ నుంచి అలా ఉండిపోతాయి ఇవి. ఇంకెప్పుడుకో దాంట్లో ఇంకా అయిపోయిందంటే ఇంకా ఎల్లో కలర్ అయిపోతే అప్పుడు మనం కట్ చేసి తీసేయచ్చు. ఎప్పుడు న్యూ న్యూ లీవ్స్ వస్తూనే ఉంటాయి ఈ ప్లాంట్కి. చూడండి లోపల ఇదైతే జంబో లీఫ్ అని చెప్పొచ్చు. ఎంత పెద్ద లీఫ్ వచ్చిందో. అంటే మనం తీసుకునే కంటైనర్స్ని బట్టి కూడా ఉంటుంది. ఇది పెద్ద టబ్బు కాబట్టి లీవ్స్ ఇలా చాలా పెద్దవిగా వచ్చాయి. మనం చిన్న దాంట్లో చిన్న పాట్ తీసుకున్నామంటే లీవ్స్ కూడా మరీ ఇంత పెద్దవి రావు, చిన్న చిన్న లీవ్స్ వస్తాయి అన్నమాట. మనం తీసుకునే పార్ట్స్ని బట్టి ఉంటుంది లీఫ్ సైజ్ అనేది.
చూసారు కదా, అసలు ఈ చెట్టును చూస్తుంటే నాకైతే ఊర్లో మల్లి చిచి మల్లి చెట్టు కదా, మర్రి చెట్లు అంటారు కదా, అలా ఉంటుంది. ఊడలన్నీ వచ్చేసి సాయిల్లోకి ఇలా ఫిక్స్ అయిపోతుంటాయి. మనం ఏదన్నా ఇలా కర్రలు లేదా సపోర్ట్ ఇచ్చామనుకోండి, దానికి అల్లుకుపోతాయి మొత్తం. ఇక్కడ నేను థ్రెడ్స్ కట్టాను కదా, ఈ వైట్ కలర్ థ్రెడ్, ఇది మనం వాటర్ ప్యూరిఫైర్ ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. కాయిల్ చేంజ్ చేస్తాం కదా, దాంట్లో వస్తుంది. ఇది వేస్ట్గా పడేసేదే, కానీ ఇలా ప్లాంట్స్ ఉన్నప్పుడు అన్నిటికీ ఇలా థ్రెడ్స్ కట్టుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతుందని నేను పక్కన ఉంచేస్తాను అనమాట. ఇలా ప్లాంట్స్కి యూజ్ చేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ కట్టాను కదా, అలాగా. వీటిని ఎయిర్ రూట్స్ అంటారు. సాయిల్లో కాకుండా ఇలా బయట వచ్చే వాటిని ఎయిర్ రూట్స్ అంటారు కదా. ఎన్ని వచ్చాయో ఇవన్నీ అలాగ కర్రకు అటు ఇటు అల్లుకుపోతాయి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ప్లాంట్. ఇది మనం సాయిల్ ఇలా తవ్వేసి లూజ్ చేయటానికి కూడా అవ్వదు, అంతగా అన్నీ ఫిక్స్ అయిపోయి ఉంటాయి సాయిల్ రూట్స్ అనేవి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, మీకు చూపిద్దామని అలా తీసాను. అలాంటివన్నీ బోల్డ్ చాలా చుట్టుపక్కలన్నీ ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. మనం అన్ని ప్లాంట్స్కి మామూలుగా ఇలా తవ్వి అంతా సాయిల్ లూజ్ చేస్తాం కదా మంత్లీ వన్స్ అలాగా, దీనికైతే అలా చేయటానికి కూడా అవ్వదు. చుట్టూరు మొత్తం ఈ రూట్స్ అన్నీ ఇలా సాయిల్లోకి ఫిక్స్ అయిపోయి ఉంటాయి. మనం ఈ సాయిల్ తీసుకునేటప్పుడు కూడా ఈ ప్లాంట్కి డ్రై సాయిల్ కొంచెం శాండ్ యూస్ చేస్తే ఎప్పుడు వాటర్ ఉన్నట్టుగా ఎయిర్లు లోపల డెవలప్ అవడానికి రూట్స్కి బాగుంటుందన్నమాట. ఇది న్యూ న్యూ లీఫ్ చాలా బాగా వచ్చింది, షైనీగా ఉంటాయి. నేనైతే ఇలాంటిది ఒక చిన్న స్టెమ్ ఇరిపేసి పెట్టాను అనమాట. వేరే వాళ్ళు ఇచ్చారు ఇలాగా బాగా వస్తుందని. ఆ చిన్న స్టెమ్తో ఇంత పెద్ద గ్రో అయిందనమాట. చిన్న స్టెమ్ చాలండి. ఇది మేము ఒకసారి నర్సరీలో అడిగాము. అడిగితే సేమ్ ఇంత పెద్దది పెద్ద టబ్బులో ఉంది, సేమ్ ఒక స్టాండ్ లాంటిది యూస్ చేసి ఇలా మొక్కను గ్రో చేస్తున్నారు. కానీ అది మీరు షాక్ అవుతారు దాని కాస్ట్ చెప్తే. నేను మేము షాక్ అయ్యాము వెళ్ళిన వాళ్ళమందరం. ఎయిట్ థౌజండ్ చెప్పారు. ఎందుకండి అంత కాస్ట్ అంటే, అది ఈ సేమ్ ప్లెయిన్ గ్రీన్ కాదు, దాంట్లో షేడెడ్ ఉందన్నమాట. లైట్ గ్రీను డార్క్ గ్రీను కలిపి షేడెడ్ ఉంది. అది ఎయిట్ థౌజండ్ చెప్పారు. ఎయిట్ థౌజండ్ కూడా ఎందుకంటే దానికి ఇచ్చిన టబ్బు, దానికి ఇచ్చిన స్టాండ్, వన్ ఇయర్ దాన్ని గ్రో చేస్తేనే కదా అంత హైట్ పెరుగుతుంది. అంత హైట్ పెరుగుంది. మనం డైరెక్ట్గా తీసుకెళ్ళి మన గార్డెన్లో లుక్ బాగుండాలని పెట్టుకోవటానికైతే ఎయిట్ థౌజండ్ చెప్పారు. మామూలుగా చిన్నవి కూడా ఉన్నాయి, త్రీ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ, దాని సైజుని బట్టి సేల్ చేస్తున్నారు. ఇంత పెద్దదైతే ఎయిట్ థౌజండ్ చెప్పారు. మేము షాక్ అయిపోయాం. మేము చిన్న స్టెమ్ తెస్తేనే ఇంత పెద్దగా గ్రో అయింది కదా ఎయిట్ థౌజండ్ అని. అయితే అది షేడెడ్ కూడా ఉంది, దాంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి కదా, షేడెడ్, ప్లెయిన్. షేడెడ్ని బట్టి దానికి ఎక్కువ కాస్ట్ అనిపించింది. అయినా వన్ ఇయర్ దానికి మెయింటెనెన్స్ ఛార్జెస్ అన్నీ వేస్తారు కదా నర్సరీలో, అందుకని ఎక్కువ కాస్ట్ అనిపించింది.
మొత్తం ఎయిర్ రూట్స్ వచ్చేసి దానికి గట్టిగా ఫిక్స్ అయిపోయి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ప్లాంట్. ఇది ఒక్కటున్నా చాలు గ్రీనరీ ఉదయాన్నే చూస్తే ఫ్రెష్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. గార్డెనింగ్ చేసే వాళ్ళ ఇంట్లో ఇల్లులో ప్రతి ఒక్కరికి ఈ ప్లాంట్ ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒకసారి తెచ్చి పెట్టుకుంటే మీరే డైలీ ఫీల్ అవుతారు, ఈ మొక్క బాగుంది, రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది, చాలా బాగుంది అని అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో ఈ ప్లాంట్ కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలుస్తుంది కదా. ఇంకా మీ ఇంట్లో ఉందా లేదా కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇండోర్లో ఉంచుకున్న ప్లాంట్స్కి అయితే మనం ఏదైనా విండోస్లోంచి సన్లైట్ పడితే ఇంకా బయట కూడా పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఆ సన్లైటే సరిపోతుంది. అసలు బాగా డార్క్ ప్లేస్లో మనం ఒక రూమ్లో క్లోజ్ రూమ్లో పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రమే టూ డేస్కి ఒకసారి ఒక half an hour one hour sunlight పడితే సరిపోతుంది. లేదంటే ప్లాంట్ మళ్ళీ డల్ అయిపోతుంది కదా, సన్లైట్ కూడా ఉండాలి కదా ప్లాంట్స్కి, అందుకని. ఇంకా ఈ ప్లాంట్స్ ఎక్కడెక్కడ బాగుంటాయంటే టెర్రస్ గార్డెన్లో మనం అన్ని ప్లాంట్స్ మెయింటైన్ చేయలేం కదా, దానికి ఎన్నో ఫ్లెటి ఫెర్టిలైజర్స్ ఇలాంటివి, సాయిల్ మిక్స్ ఇలా చాలా ఉంటాయి కదా. ఇవన్నీ లేకుండా ఓన్లీ మనం నీట్గా ఉండాలి, అందంగా ఉండాలనుకుంటే ఈ ప్లాంట్స్ అయితే ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అలా వరుసగా పెట్టేసుకుంటే ఇంక అసలు చా చూడటానికి చాలా బాగుంటుంది, మంచి గ్రీనరీ లుక్ వస్తుంది, మనకు మెయింటెనెన్స్ ఉండదు, చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. అయితే షేడెడ్ ఉండాలి, ఏదన్నా మేడ మీద మనం ఏదన్నా వేసుకుంటాం కదా ఒక షెడ్ లాగా, అట్లాంటి దగ్గర అయితే చుట్టూరి ఉంచుకొని మధ్యలో సిట్టింగ్ అలా పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే. డైరెక్ట్ సన్లైట్ అయితే కొంచెం ఈ మొక్కలు ఇబ్బంది, డైరెక్ట్ పడకుండా కొంచెం షేడెడ్ అయితే చాలా బాగుంటాయి చూడటానికి. ఇలా ఇండోర్లో పెట్టుకున్నాను. దీనికి రీపాట్ చేయాలండి, ఏదో అలా పెట్టాను అంతే. రీపాట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అసలు స్టార్టింగ్ ఇంత ఇప్పుడు ఇంత పెద్ద మొక్క అయింది కదా, ఇది స్టార్టింగ్ నేను తీసుకొచ్చింది అనమాట. అప్పుడు ఇలా ఒక స్టెమ్ ఇచ్చారన్నాను కదా, ఆ స్టెమ్ని ఫస్ట్ ఫస్ట్ ఇందులో పెట్టాను. అది కొంచెం రూట్స్ డెవలప్ అయిన తర్వాత రెడ్ టబ్లో పెట్టాను అనమాట. అప్పుడు కొంచెం కోకో పీట్ లాంటిది, కొబ్బరి పీచు సాయిల్తో కలిపి అది ఒక ఫోర్ లీవ్స్ ఉంది అంతే. ఫస్ట్ పెట్టినప్పుడు ఒక టూ లీవ్స్ ఎల్లో అయిపోయాయి, వన్ లీఫ్ టూ లీవ్స్ ఉన్నాయి, అవి అలాగ అలాగ గ్రో అయ్యాయి. వన్ ఇయర్ పట్టింది ఈ మాత్రం గ్రో అవ్వటానికి. ఇది అప్పుడుదనమాట, అప్పుడు పిక్ ఉంటే యాడ్ చేశాను, దాంతోనే ఇప్పుడు ఇంత పెద్దదైందనమాట. చాలా బాగుంది కదా, మనం పెంచుకున్నాయి కాబట్టి చాలా బాగా అనిపి మనం కొని ఇలా గ్రో చేసుకున్నా కూడా అంత సాటిస్ఫాక్షన్ అనిపించదేమో, ఎందుకంటే మనం ఒక చిన్న స్టెమ్ తీసుకుని ఇలా డెవలప్ చేసాం కాబట్టి ఇంత గ్రోయింగ్ ఉంది కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది? కొంటే బాగుంటుంది అనిపిస్తుందా, లేకపోతే ఇలా మీరే గ్రో చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందా? కామెంట్ చేయండి. నాకైతే ఈజీగా గ్రో అవుతాయి అనిపించినవి అయితే అసలు కొనాలనిపించదు. ఎందుకు వాటికి మనం గ్రో చేసుకోవచ్చు కదా అని. ఏవైతే మనం ఇంకా వాటిని మనం స్టెమ్తో గ్రో చేయలేమో అలాంటివి కొంటాను ఎప్పుడైనా. మనం ఈజీగా గ్రో చేయాలనుకున్న కొనను. ఇలా నేను వేరే వాళ్ళకి కూడా ఇస్తుంటాను, వాళ్ళు గ్రో చేసుకుంటారు కదా హ్యాపీగా, చాలా బాగుంటుంది కదా. దాన్ని చూసినప్పుడల్లా కూడా మనం గుర్తొస్తాము, చాలా బాగా అనిపిస్తుంది. ఎవరన్నా వచ్చినా ఈ ప్లాంట్ బాగుందంటే పలానా వాళ్ళు ఇచ్చారనుకుంటారు కదా, చాలా సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుంది. ఎక్కడన్నా ఈ ప్లాంట్ కనిపిస్తే మటుకు చిన్న స్టెమ్ అడిగైనా సరే తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకొచ్చి ఒకసారి మన ఇంట్లో పెట్టుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. ఇప్పటి వరకు చూసినందుకు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.